ఏమండోయ్ పొద్దున్నే పేపర్ చదువుకుంటాకే బాల్కెనీలో వేసుకునే కుర్చీలా ఉంది కదండి ఇది కుర్చీ కాదండి ఇది అచ్చమైన స్వచ్ఛమైన మొక్క అదే కాదు బిల్డింగ్ కట్టినప్పుడు కట్టే పిల్లర్స్ లా ఉన్నాయి సారా ఇది కూడా మొక్కే అంతెందుకు ఒక పెద్ద కూజా లాగా చూడండి చక్కటి రూపంతో ఉంది ఇది కూడా మొక్కే ఇంతకు ఇవన్నీ ఏంటనుకుంటున్నారు ఈ మొక్క పేరు లెగెస్ట్రోమియా ఇండికా దీనికి ఇంకో పేరు కూడా ఉందండి అదేంటంటే ప్రైడ్ ఆఫ్ ఇండియా ఈ మొక్క సంవత్సరంలో సుమారుగా ఆరు నెలలు చాలా చక్కటి పువ్వులు పూస్తుంది ఆ పువ్వులు పూసినప్పుడు దీని అందం ముందు ఏ మొక్క అయినా దగ్గరిపోయాయి అందుకే దీనికి ఆ పేరు వచ్చింది దక్షిణ చైనా మొదలుకొని మన హిమాలయాలు ఇటువైపు వరకు ఎక్కువగా విరివిగా పెరిగే ఈ మొక్క మనం పెంచుకోవడానికి మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువే అయినా ఖరీదు మాత్రం చాలా ఎక్కువ అండి ఎక్స్పెక్ట్